అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసం ఇరవై రెండవ తేదీ సోమవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కుంభరాశి వారు అనుకున్న పనులు త్వరగా పూర్తి చేస్తారు. గ్రహబలం విశేషంగా యోగిస్తుంది. తగినంత మానవ ప్రయత్నం చేస్తారు. మీ యొక్క రంగాలలో కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. ఆర్థిక లాభాలు ఏర్పడడం, ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతమవును. వ్యాపారంలో సుస్థిరమైనటువంటి ఫలితాలు ఏర్పడడం, ధనధాన్యాది అభివృద్ధి ఏర్పడుతుంది. ధర్మ కార్యాచరణ చేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు వృద్ధి చెందుతాయి. స్థిరాస్తి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మనశ్శాంతి లభిస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా పంచుకుంటారు. ఆరోగ్యం అన్ని విధాలా సహకరిస్తుంది. అనవసరమైనటువంటి ఆలోచనలతో సమయాన్ని వృధా చేయవద్దు. గిట్టని వారి మాటలను పట్టించుకోవద్దు. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఏర్పడిన కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్తు వస్త్ర ప్రాప్తి ఏర్పడిన శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. తోటివారితో కలిసి చేసే పనులు విజయాన్ని చేకూరుస్తాయి. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ఉద్యోగంలో ఉన్నత అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. నష్టాలు రాకుండా బుద్ధిబలంతో ముందుకు సాగుతారు. కాలం మిశ్రమంగా యోగిస్తుంది. అనవసరమైనటువంటి ఆటంకాలు తొలగున. ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులవుతారు. తోటివారితో సంతోషంగా గడుపుతారు. మనోధైర్యంతో చేసే కార్యక్రమాలు ఫలిస్తాయి. వ్యాపారంలో ఆర్థిక లాభాలు సిద్ధిస్తాయి. ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. భూగృహ యోగాలు ఏర్పడడం, సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం కోల్పోకుండా చూసుకోవాలి. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా పెద్దగా ఇబ్బంది పెట్టవు. అధికారులను ప్రసన్నం చేసుకునే దిశగా ముందుకు సాగుతారు. కీలక వ్యవహారాలలో ఒక మెట్టు తగ్గి ఉంటే లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. మీ యొక్క రంగాలలో ఆటుపోట్లు తెలుగును. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించాలి. ఆర్థిక సమస్యలు లేకుండా చూసుకోవాలి. ఒక సంఘటన మనస్తాపాన్ని కలిగిస్తుంది. అదృష్టయోగం ఏర్పడుతుంది. అనుకున్న పనులు సొంతం చేసుకుంటారు. దైవబలం రక్షిస్తుంది. మీ యొక్క రంగాలలో విజయ అవకాశాలు పెరిగిన, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పెరిగిన, మంత్రసిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఏర్పడిన, ఆత్మవిశ్వాసం సదా కాపాడుతుంది. వ్యాపారంలో అనుభవంతో కూడినటువంటి నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆర్థిక విషయాలలో తగిన జాగ్రత్తలు అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులకు అడ్డుకట్ట వెయ్యాలి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ఒక మెట్టు పైకి ఎదుగుతారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది. అదేవిధంగా నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టిన వ్యవహారంలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది.
వ్యాపారాలు అనుకూలిస్తాయి. ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది. కుటుంబ విషయాలలో మాట పట్టింపులు తొలగును. రావాల్సినటువంటి సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అదేవిధంగా వ్యాపారంలో అంచనాలకు మించి లాభాలు ఏర్పడిన నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తీసుకున్నటువంటి నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా ఏర్పడిన గృహమున విందు వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు. గృహమున విలువైనటువంటి పత్రాల విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. చేపట్టినటువంటి పనుల్లో శ్రమ తగ్గుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సన్నిహితుల నుంచి అందినటువంటి వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగమున ఉన్నత పదవులు ఏర్పడడం, ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగునం. చేపట్టినటువంటి వ్యవహారంలో ఏర్పడినటువంటి అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందడం, వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కష్టసుఖాలను పంచుకుంటారు. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక యోగం ఏర్పడడం, అదేవిధంగా ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసలు అందుకుంటారు. కృషికి తగ్గ ఫలితాలు కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగి విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత సడలకుండా చూసుకోవాలి. ప్రారంభించబోయే పనుల్లో శ్రమ తగ్గుతుంది. కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.